పాత సినిమాల్లో రావు గోపాలరావు గారు చెప్పినట్టు ఆవకాయ పెట్టడం కూడా ఒక ఆర్ట్. దానికోసమే మా నాన్నమ్మ గారు వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తున్నాము. Hi, this is Srilatha Chandrupatla. Welcome back to our YouTube channel. ముందు పచ్చడికి కావాల్సిన మామిడికాయలను తెచ్చుకొని నీట్గా చాకుతో తొడెం భాగాన్ని కట్ చేసి మినిమం 2 గంటలు నీళ్ళల్లో నానబెట్టాలి. మాకు ఇప్పటికీ మామిడికాయ కారం పెట్టాలంటే మా మామగారే. మనకి పెట్టడం తెలిసినా వాళ్ళ చేత్తో పెట్టే రుచి మనం పెట్టుకున్నా రాదేమో అనిపిస్తుంది నాకెందుకో. మేమైతే తెల్ల గులాబీ కాయలు వాడతాము. మాకు ఇప్పటికీ ఆవకాయ పచ్చడి పెట్టాలంటే మా తాతగారు తోటకి వెళ్ళి కాయలు సెలెక్ట్ చేసి మరీ కోయిచి తీసుకొస్తారు. ఇలా 2 గంటలు నీళ్ళలో నానిన తర్వాత కాయలను నీటుగా సొన లేకుండా బాగా రుద్ది కడుక్కోవాలి. ఇప్పుడు వాటికి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. సమ్మర్ హాలిడేస్ అయ్యేలోపు మా వదిన పిల్లలు కూడా ఇక్కడికి వచ్చారు. ఇక ముగ్గురు పిల్లలతో ఇల్లంతా కలకలలాడిపోతుంది. అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేయక చాలా రోజులు అవుతుంది. మా బొడ్డోడైతే ఇవేంటో తెలియక విచిత్రంగా చూస్తున్నాడు. మామిడికాయలు కొంచెం సేపు ఆరిన తర్వాత మీకు కావాల్సిన సైజుల్లో ముక్కలు కొట్టుకోవడమే. ఇప్పుడు మార్కెట్లో కేజీల లెక్క ముక్కలు కట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మేమైతే మా ఇంట్లోనే శుభ్రంగా మామిడికాయల్ని కట్ చేసుకోవడం ఆనవాయితీ. ఇలా కట్ చేసుకున్న మామిడికాయల్లో జీడి తీసేసి టెంకికి ఉన్న జీడి కాగితం స్పూన్ సహాయంతో నీట్గా తీసేసుకోవాలి. ఒకవేళ తీసుకోకపోతే నూనెపై తేలుతూ అస్సలు బాగోదు. పేపర్ తీసిన తర్వాత నీట్గా క్లాత్తో తుడుచుకోవాలి. మాకైతే మామిడికాయలు మా మావయ్య గారే కట్ చేస్తారు. మామిడికాయలు కొట్టే కత్తిపీట ఇనుము లేదా బీడుతో చేస్తారు కాబట్టి తుప్పు పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక దాన్ని 2 రోజుల ముందే శుభ్రంగా నిమ్మకాయతో కడిగి ఎండబెడతాము. మాది విజయవాడ కాబట్టి ఎప్పుడూ మా నాన్న మార్కెట్లో కొని అక్కడే శుభ్రం చేయించి కట్ చేయించి తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఇలాంటి కత్తిపీట నేను ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంటుందా అని నేను ట్రై చేశాను. ఎందుకంటే మా మావయ్య గారు అంత స్పీడ్గా కట్ చేస్తున్నారని. కానీ అనుకున్నంత ఈజీ ఏం కాదు. కాకపోతే మా మావయ్య గారికి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి స్పీడ్గా చేసేసారు. ఇలా కాయలన్నీ మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలని మానికతో కొలుచుకోవాలి. ఎందుకంటే ఈ మామిడికాయ ముక్కల కొలతను బట్టి ఉప్పు కారాలు ఆధారపడి ఉంటాయి కాబట్టి. అసలు ఈ మామిడికాయ కారంలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఎల్లిపాయలు. బాగా పెద్ద సైజు ఉన్న ఎల్లిపాయలు తీసుకొని వీడియోలో ఉన్న విధంగా తలా తోక కత్తెర సాయంతో కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ ఎల్లిపాయల్ని ఒక జారులోకి వేసుకొని కొంచెం కారం వేసుకొని అలా 2 తిప్పులు తిప్పండి. ఎందుకంటే మామిడికాయ కారంలోకి ఈ ఎల్లిపాయ ఫ్లేవర్ తెలియటానికి. కారం వేయటం ఎందుకంటే ఎల్లిపాయల నుండి వచ్చిన నీళ్ళకి ముద్ద కాకుండా. ఎల్లిపాయలు ఎన్నెయ్యాలో అనుకుంటున్నారా? మీ రుచికి తగినట్టు సగం మిక్సీ వేసుకోవాలి, సగం గర్భాలు రెండూ కలుపుకోవాలి.
మా మామగారు కారాల్లో, పిండి వంటల్లో, పచ్చళ్ళలో చాలా ఎక్స్పర్ట్. ఎందుకంటే సుమారు 50 ఏళ్ళ ఎక్స్పీరియన్స్. మరి మాకు ఇప్పటికీ వంటల్లో ఏ డౌట్ వచ్చినా మా అమ్మగారికే ఫోన్ చేసి కనుక్కుంటాం. అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు ఏమైనా తినాలనిపించినా మా అమ్మగారిని అడిగి మరీ చేయించుకుంటాం. ఒక మానేడు మామిడికాయ ముక్కలకి షోలెడు కారం, షోలెడు ఉప్పు వేసుకోవాలి. మానేడు షోలెడు అంటే ఏంటి అనుకున్నారా? అది నాకు తెలియదండి. మా మామగారిని అడిగితే సింపుల్గా చెప్పాలంటే కేజీ మామిడికాయ ముక్కలకు 3 గిద్దెల కారం, 3 గిద్దెల ఉప్పు అని చెప్పారు. ఇప్పుడు కారం కలపటానికి సరిపడా పాత్ర తీసుకొని దాన్ని శుభ్రంగా నీరు లేకుండా తుడుచుకొని ముందుగా కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇలాంటి నిల్వ పచ్చళ్ళకి, కారాలకి బయట షాప్స్లో పచ్చళ్ళ ఉప్పు అని దొరుకుతుంది. అది వాడుకుంటేనే ఫ్లేవర్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం పసుపు, నూనె వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ వీడియోకి హైలైటింగ్ సీన్ వీడియో చివర్లో ఉంది, మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు ముందుగా కొలిచి పెట్టుకున్న ఉప్పు కారంలోకి ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, సరిపడా మెంతుపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. మేమైతే మెంతుపిండి ఇంట్లోనే తయారు చేసుకుంటాము. దానికోసం మెంతులు వేపుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవడమే. ఇలాంటి నిల్వ పచ్చళ్ళకు, కారాలకు తడి అస్సలు తగలకూడదు. ఒకవేళ తడి తగిలితే త్వరగా బూజు వచ్చి కారం కానీ పచ్చడి కానీ తొందరగా పాడైపోతాయి. నేను మాత్రం రిక్కీని వేరే గదిలోకి తీసుకెళ్దాం అనుకున్నాను. కానీ వాడు మాత్రం వాళ్ళ జేజమ్మతో కబుర్లు చెప్పుకుంటూ దగ్గరుండి కారం కల్పించాడు. కానీ వాడికి కలర్ఫుల్గా కనిపించేసరికి కనురెప్ప కూడా కొట్టకుండా అలా చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కారాన్ని ముక్కల్లోకి వేసుకొని ప్రతి ముక్కకి అంటేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చళ్ళు, ఊరగాయలు, ఆవకాయలు ప్రతి ఇంటికి, ఊరికి, ప్రాంతానికి సపరేట్ స్టైల్స్ ఉంటాయి. కానీ ఇది మాత్రం మా మామగారి స్టైల్. మేము కూడా ఇదే ఫాలో అవుతున్నాం. దీన్ని మేము కారం అని ఎందుకు అంటున్నామంటే ఇందులో మేము ఆవపిండి వేయలేదు. ఆవపిండి వేసిన దాన్నే ఆవకాయ అంటారు. కాబట్టి దీన్ని మేము ఆవకాయ అనకుండా కారం అని అంటున్నాము. ఇలా కలుపుకున్న కారం అంతా ఒక స్టోరేజ్ కంటైనర్లోకి తీసుకొని మీకు తగినంత నూనె పోసుకోవాలి. చాలామంది శనగ నూనె, మంచి నూనె వాడతారు. కానీ మేమైతే చాలా సంవత్సరాల నుంచి నువ్వు పప్పు నూనె వాడతాము.
అబ్బా, ఆ కారం అలా కలుపుతుంటే ఆ స్మెల్స్కే నోరూరిపోతుంది. ఇక ఎప్పుడైపోయిద్దా అని మేమందరం అలా చూస్తూ ఉన్నాం. అన్నట్టు మీరు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో చేయండి. ఆగండి ఆగండి, ఇంతటితో అయిపోయిందనుకున్నారా? ఇప్పుడు స్టోర్ చేసుకున్న కంటైనర్కి మూత పెట్టి దాన్ని 3 రోజులు కదిలించకుండా ఎండ తగలని చోట పెట్టుకొని మూడో రోజు నూనె సరిపోతుందో లేదో చూసుకొని మరి కొంచెం నూనె యాడ్ చేసుకుంటే మన నోరూరించే మామిడికాయ కారం రెడీ. అసలైన ఘట్టం ఇప్పుడు మొదలైంది. అదే ఏంటనుకున్నారా? అదేనండి, మేమైతే ఇలా మామిడికాయ కారం కలుపుకున్న గిన్నెలో వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం నూనె లేదా నెయ్యి పోసుకొని కల్పించుకొని అందరం ముద్దలు పెట్టించుకొని తింటాం. ఇదండి అసలైన పర్ఫెక్ట్ ఫ్యామిలీ టైం అంటే. దీనికోసం సంవత్సరం నుండి అందరం వెయిట్ చేస్తాం. మా మామగారి చేతి ముద్ద కోసం మేమైతే క్యూ కడతాం. మరి మీరు? ఎంతైనా కొత్త ఆవకాయ రుచే వేరు, ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. ఇంతకీ మీరు ఈ సంవత్సరం కొత్త ఆవకాయ పెట్టారో లేదో కమెంట్లో చెప్పండి. మేమైతే ఈరోజు ఇలా ఎంజాయ్ చేసాం. మరికొన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.
అనేది ఉన్నంత కాలం మీ ఇద్దరు ఉంటారు దానిలో.
అయ్యి.
అమ్మమ్మ నవ్విద్దిరా.